మనం కొంత పొందుతాం, కొంత పోగొట్టుకుంటాం. కొన్ని కలలు సాకారమవుతాయి, కొన్ని లక్ష్యాలు అర్ధాంతరంగా ఆగిపోతాయి. ఇలా జరగకుండా ఉండేది ఎవరికి? ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇంతే. మనం ఎవరినైనా కలిసినప్పుడు మనం ఎలాంటి మాటలు మాట్లాడతాం? మనం మాట్లాడేది ఎప్పుడూ పోయిన దాని గురించి మాత్రమే. మనము బాధపడుతూ ఉంటాం, ఎదుటివారిని కూడా బాధపెడుతూ ఉంటాం. దీనికి కొంచెం భిన్నంగా తయారయ్యే ప్రయత్నం చేయండి. సానుకూల దృక్పథంతో సాగే ప్రయత్నం. దానిపైనే దృష్టి పెట్టండి, దాని గురించి ఆలోచించండి, ప్రాధాన్యత దానికి మాత్రమే ఇవ్వండి ఏదైతే మీ దగ్గర ఉన్నదో. మీ దగ్గర లేని దాని గురించి అనవసరంగా కలవరపడటం ఎందుకు? మీరు గుర్తించాల్సింది కేవలం ఇప్పుడు ఈ క్షణం మీ దగ్గర ఏదైతే ఉందో దానిని మాత్రమే. అందుకే నేను కంసమామని గుర్తు చేసుకును, నా బాల్యంలో నాకు తోడుగా ఉన్న వారిని మాత్రమే గుర్తు చేసుకుంటాను. ఉదాహరణకి మా యశోదమ్మని, మా బలరామ సోదరుణ్ణి, నా రాధని. వారు మా జీవితానికి స్ఫూర్తినిచ్చారు. మీరు మీ జీవితంలో ఇదే చెయ్యండి, అలాగే ఆనందంగా ఉండండి. Radha Krishna.